హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది సర్ ఆర్థర్ కాటన్ గారి కాంస్య విగ్రహం. సో దీన్ని దాటుకుని మనము ముందుకు వెళ్తుంటే ఈ సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ వస్తుందన్నమాట. ఇక్కడ సమ్మర్ టైంలో ఏ విధంగా ఉంటుందో మీకు గత వీడియోలో చూపించాను. ఈ వీడియోలో రెయినీ సీజన్లో అంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మంత్స్లో ఇక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించడంతో పాటు ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మనం ఇప్పుడు బ్రిడ్జి మీద నుంచి వెళ్తున్నాము. సో లాస్ట్ వీడియోలో మనం చూసినట్లయితే ఈ ఎడమ చేతి వైపుని కానీ రైట్ రైట్ సైడ్ కానీ చూసినట్లయితే ఒకవైపు వాటర్తో ఫిల్ అయిపోయి ఉంటే మరొక వైపు ఇసుక తిన్నెలు కనిపించినాయి. కానీ ఈ వీడియోలో మొత్తం లెఫ్ట్ సైడ్ అంతా కూడా నిండు కుండలాగా మొత్తం అంతా కూడా గోదావరి వాటర్తో నిండిపోయి ఉంటుంది ఈ ధవళేశ్వరం బ్యారేజ్. సో ఒక ప్రక్క దీనికన్నా ఎక్కువ ఎత్తు ఉంటుంది, మరొక ప్రక్క ఆ వాటర్ని సీకి పంపించే ఏర్పాటులో భాగంగా ఈ వాటర్ కిందకి వెళ్తుందన్నమాట. ఈ కిందకి వెళ్తున్నప్పుడు ఇదిగో ఆ మొత్తం వాటర్ అంతా కూడా ఆ ప్లేస్ అంతా ఆక్యుపై చేసేస్తుంది. మనం బ్రిడ్జ్ మీద నుంచి ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ పైన కనిపిస్తున్నాయి కదా, అదే గేట్స్ అని చెప్తారు. సో ఈ గేట్స్ని ఆ మిషన్స్ ద్వారా ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో ఈ వెళ్ళే కొలిది ఆ దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని మీకు అందించడం జరుగుతుంది. సో మనము లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే చూసారు కదా, ఓ పక్క పాత బ్యారేజ్ ఉంది, దానికి ప్రక్కనే అలాగే ఫుల్గా వాటర్తో నిండిపోయినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో జూన్ లాస్ట్ వీక్ అలాగే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో మొత్తం ప్రతి ఇయర్ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. సో దానికి ముందుగానే కొంత వాటర్ డివైడ్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి కాకినాడకి వెళ్ళే మార్గం అయితే ఉంటుంది. దీన్ని బకింగ్హామ్ కెనాల్ అని పిలుస్తారు. అక్కడికంతా వాటర్ ఇదిగో ఈ లాక్స్ ద్వారా సప్లై చేయబడుతుంది అనమాట. ఇప్పుడంతా కూడా వాటర్ మడ్ కలర్లో ఉంటుంది. ఎందుకంటే ఇదిగో దీన్నే బకింగ్హామ్ కెనాల్ అని పిలుస్తారు అనమాట. అంటే కాకినాడకి వచ్చే వాటర్ ఇదిగో ఈ వాటర్ అనమాట. చివరికి వచ్చేటప్పటికి కాకినాడకి ఆ కెనాల్ చిన్నగా అయిపోతుందని మనకు కనిపిస్తుంది. సో మనం ఒకసారి చూసినట్లయితే ఒక ప్రక్క అంతా కూడా బ్రిడ్జ్ ఉంది, మరొక ప్రక్క ఏమో వాటర్ స్టోరేజ్ ఉంది, మరొక ప్రక్క ఆ స్టోరేజ్ మించిపోయిన వాటర్ని సముద్రంలో పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ నుంచి లాక్స్ ద్వారా కెనాల్కి వెళ్తుంది. అదే మనం బకింగ్హామ్ కెనాల్ అని పిలుస్తాము. సో మనం ప్రస్తుతము ఆ ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ మీదుగా ఉన్నాం అన్నమాట. సో వెళ్తున్నప్పుడు మనకి కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్ అంతా కూడా వాటర్ తోటి. సో ఇదంతా కూడా ఫ్లడ్ వాటర్ అన్నమాట. సో దిగువ ప్రాంతాలంటే పల్ల ప్రాంతాలంతా కూడా ఈ వాటర్ తోటి నిండిపోతాయి. దాంట్లో మరి ముఖ్యంగా కోనసీమ అనేది చుట్టుప్రక్కల అంటే గోదావరి చుట్టూ ఉన్నటువంటి కొన్ని విలేజెస్ అయితే ఉంటాయి. ఆ విలేజెస్ అన్నీ కూడా ఈ కంప్లీట్గా వాటర్ తోటి ఫిల్ అయిపోతుంది అనమాట. అక్కడికి రవాణా వ్యవస్థ కానీ లేకపోతే జీవన వ్యవస్థ కానీ స్తంభించిపోతుంది, అంటే ఒక్క చోటు ఉండిపోతుంది, ఎక్కడికి వెళ్ళటం ఉండదు అనమాట. సో అదంతా కూడా ఈ ఎప్పటికప్పుడు ఆర్గనైజ్ చేసి అబ్జర్వ్ చేస్తుంటారు. సో ఇక్కడ మనకి మూడు డేంజరస్ ఇండికేషన్స్ ఇస్తారన్నమాట. మొదటి ప్రమాద హెచ్చరిక, రెండో ప్రమాద హెచ్చరిక, మూడో ప్రమాద హెచ్చరిక. సో మొదటి ప్రమాద హెచ్చరిక అంటే వాటర్ లెవెల్స్ సర్టెన్ స్టేజ్ వరకు చూసినప్పుడు ఈ డిపార్ట్మెంట్ వా సెంట్రల్ వాటర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే మొదటి ప్రమాద హెచ్చరిక చూస్తుంది. సో అంతకు మించి వాటర్ లెవెల్స్ పెరిగితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తుంది. సో అంతకు మించి పెరిగితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయడం తప్ప ఈ వాటర్ని ఆఫ్ చేసే ప్రసక్తి అయితే ఉండదు. ఎందుకంటే ఈ వాటర్ని ఆఫ్ చేయాలని గేట్స్ క్లోజ్ చేస్తే ఈ బ్యారేజ్ కూడా పగిలిపోయే అవకాశం ఉంటుంది, అంటే బ్రేక్ అయిపోయి అవకాశం ఉంటుంది. కాబట్టి సో గేట్స్ అన్ని పూర్తిగా ఎత్తేయడం జరుగుతుంది. ఇదిగో సెంట్రల్ వాటర్ కమిషన్, ఇక్కడ నుంచి సెంట్రల్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇరిగేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు ఇక్కడ వాటర్ లెవెల్స్ని డ్యూరింగ్ రైనీ సీజన్ కానీ లేకపోతే ఈ ఫ్లడ్ టైంలో చెక్ చేస్తుంటుంది. దీన్ని ఈ గోదావరిని వృద్ధ గోదావరిని పిలుస్తారు, అలాగే గౌతమి గోదావరిని కూడా పిలుస్తారు అన్నమాట. మనం ఇప్పుడు ఆ లాక్స్ పక్క నుంచి వెళ్తాం. ఇదిగో గేట్ అనమాట. ఈ గేట్ ఒక్కొక్కటి వచ్చి మీకు ఇరవై ఏడు టన్నులు ఉంటుందన్నమాట బరువు. అలాగే పంతొమ్మిది మీటర్ల ఎత్తు ఉంటుంది, పొడుగు ఉంటుంది, మూడు మీటర్ల ఎత్తు ఉంటుంది అనమాట. అంత బరువు, అంత ఎత్తు, అంత పెద్దగా ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం ఈ వాటర్ స్టోరేజ్ని అంతా కూడా స్టోర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇటువంటిది వన్ సెవెంటీ ఫైవ్ గేట్స్ ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో కవర్ చేసి ఉంటుందన్నమాట ఈ ఈ ధవళేశ్వరం బ్యారేజ్. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై రెండులో కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి నిర్విరామంగా ఇది వాటర్ని సేవ్ చేస్తుంది, అలాగే స్టోర్ చేయడం కూడా జరుగుతుంది. సో ఫ్లడ్ సమయంలో మాత్రం ఈ విధంగా వాటర్ కిందకు వదిలేయడంతో చాలా లోతట్టు ప్రాంతాలు జలమగ్నం అయిపోతాయి. సో అక్కడ ఏ విధంగా ఉంటుంది అన్నదాన్ని ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది అన్నమాట మొత్తం. సో సమ్మర్లో చూసినట్లయితే మొత్తం అంతకు ఎండిపోతుంది అనమాట. సో మనకి భవిష్యత్తులో పోలవరం ప్రాజెక్టు కానీ మనకి కంప్లీట్ అయితే ఈ వాటర్ని అంతా కూడా ముందు అక్కడ స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అంతకు స్టోర్ చేసుకున్న తర్వాత మిగిలిన వాటర్ని ఇలా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో అప్పుడు చాలా వాటర్ అనేది మనం సేవ్ చేసుకుంటాము. దాని ద్వారా అగ్రికల్చర్ కానీ లేకపోతే నీటికి కానీ తాగునీటికి కానీ ఉపయోగించడం జరుగుతుంది. సో మన గేట్స్ ఎంత ఉన్నాయో మనకి చూపిస్తున్నాం ఇక్కడ అనమాట మనకి. సో మనం ఈ విధంగా ఈ రైనీ సీజన్లో ఈ ధవళేశ్వరం బ్యారేజ్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఇన్ఫర్మేషన్ సంబంధించిన వీడియోస్ మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి సో మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అంటే ఆ సర్ ఆర్థర్ కాటన్ గారి కాంస్య విగ్రహం దగ్గర స్టార్ట్ అయ్యాము. మళ్ళీ అక్కడికి వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఇది కాకినాడకి అలాగే రాజమండ్రికి మధ్యలో ఉంటుంది ధవళేశ్వరం అనేది. అంటే రాజమండ్రి చాలా దగ్గరలో ఉంటుంది ధవళేశ్వరం. సో అక్కడ ఈ బ్యారేజ్ ఉంటుంది. సో దీని గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూస్తే దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది, లేకపోతే విజువల్గా మనకు కనిపిస్తుంది కాబట్టి విద్యార్థులకి చూడగానే ఒక ఒక బ్యారేజ్ అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట అనేది ఒక ఐడియా వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching John Sir Kakinada. Thank you.